జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఐదవ అధ్యాయం కుక్కకు విముక్తి కలుగుట గురించి తెలుసుకోబోతున్నాం. దిలీప్ మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడి పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతీదేవికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అది ఎట్లా అనగా, మాఘమాసంలో నదీ స్నానములు చేయువారు గొప్ప ధనశాలుగుదురు. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించి ఉన్నప్పటికీ మాఘమాసము మొదలైన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమయసిపోయేను. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన యెడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుదురు. అందులో అణుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవికి శంకరుడు వివరించుచుండగా పార్వతి, నాథ, శ్రీ లక్ష్మీనారాయణుడు వ్రతము చేసిన యెడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగునని చెప్పి ఉంటిరి కదా. ఆ వ్రత విధానం ఎట్టిదో ఎట్లు ఆచరించవలనో తెలియపరచండని కోరినది. అంత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములను తీర్చుకుని స్నానము చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్దన కాని మండపమున గాని ఉంచి ఆ మండపమున ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులను పెట్టి మండపం మధ్య ఎనిమిది రేకులు పద్మము వేసి అష్టదళ పద్మమును వేసి అన్ని రకాల పుష్పములతో ఫలములతో తీసుకువచ్చి శ్రీ లక్ష్మీనారాయణను మండపము మధ్య ఉంచి విగ్రహాలు గంధమును కర్పూరము అగరు మొదలైనటువంటి ద్రవ్యములను పూసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్ళను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి కొత్త వస్త్రమును ఒకదానిని కప్పి కలసన అమర్చవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండపము మధ్యలో శాలిగ్రామమును ఉంచి ఒక సద్బ్రాహ్మణుణ్ణి ఆహ్వానించి పూజించి వారి చేత ధూపదీప నైవేద్యము చందన అఘోరమైనటువంటి పరిమళ వస్తువులచే నైవేద్యమును పెట్టవలెను. తర్వాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానమును చేయవలెను. అటు తర్వాత సూర్యనారాయణుని స్వరూపుడగు శ్రీరామచంద్రమూర్తి ప్రభువు మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు తల్లిదండ్రులను బంధుమిత్రులను సమక్షంలో మాఘమాస వ్రతము చేయవలెను. ఒక సద్బ్రాహ్మణుకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలైనటువంటి ఏకపాత్రయందు ఉంచి గాని క్రొత్తగుడ్డలో మూట కట్టి గాని దానము ఈవలెను. మాఘపురాణమును స్వయముగా పఠించి ఉండగా గాని లేక వినినప్పుడు గాని చేతిలో అక్షతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణుని ధ్యానించుకుని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తమ తలపైన వేసుకునవలెను. గాన ఓ శాంభవి, మాఘమాస స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణుని నిష్ఠతో పూజించవలెను. ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందుకొక ఉదాహరణ కూడా తెలియజేస్తున్నాను, సావధానమురాలివై వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేటి చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరినాడు. వారు అనేక పుణ్యనదులు స్నానములు చేయించుచు ప్రసిద్ధ క్షేత్రములు దర్శించుచు మార్గమందున్న ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకున్నారు. అప్పటికి మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానది స్నానము చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానము చేసి తీరముననున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమో నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనుడై శ్రీహరిని విధియోక్తముగా పూజించును. తర్వాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వినిపించును. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపము ఏర్పరిచిన ముగ్గులు బొట్టు పెట్టి మామిడాకులు తోరణములు కట్టి అలంకరించేవారు. ఆ మండపం మధ్యలో శ్రీహరి చిత్రపటమును ఉంచి పూజించినారు. ఆ విధముగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజా విధానం అంతా రెప్పవాల్చకుండా దీక్షతో చూచును. ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చుని ఉండును. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క అచట నుండి లేచి ఉత్తర వైపు మళ్ళీ మరలా తూర్పునకు తిరిగి రావి చెట్టునకు ఎదురుగా కూర్చుని ఉండును. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించిరి. ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి వచ్చినది. అప్పటికి మూడు సార్లు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసము అయినందున అది వెంటనే తన కుక్క రూపమును వదిలి ఒక రాజుగా మారిపోయెను. ఆ రాజు సకలాభరణము ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవుట చూచిన మునులు గౌతమ మహర్షికి కూడా అమితాశ్చర్యమునుందిరి. ఓయి, నీవెవరువు? నీవు ఇట్లా మారుటకు కారణము ఏమి అని గౌతముడు ప్రశ్నించెను. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశము. నా పేరు జయచంద్రుడు.
నాకు అన్ని విద్యల యందు ప్రావీణ్యత కలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దాన ధర్మములన్నీ నాకు అతి ప్రేమ. నేను అనేక దానములు చేసి ఉంటిని. గో భూ హిరణ్య శాలగ్రామ దానాలు కూడా చేసి ఉన్నాను. ఎక్కువగా అన్నదానము తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు త్రవ్వించాను, నూతులు త్రవ్వించాను. బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నటించాను. ధర్మశాలను కట్టించాను. పశువులు త్రాగుటకు నీటి గుంటలు త్రవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తము అన్నదానములు, మంచినీటి చలివేంద్రములన్నీ ఎన్నెన్నో పుణ్యకార్యములు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలు నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాల్లో ఉన్న ధర్మాలన్నీ చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా నేను విసపరిచిదును వినుడు. ఒకానొక దినమున ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞము ఒకటి తలపెట్టెడు. యజ్ఞము చేయునంట సామాన్య విషయం కాదు కదా. దానికి ధనము, వస్తు సముదాయము చాలా కావలెను గాన ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. ముని సంతవుడు వచ్చిన వెంటనే ఎదురుగా కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకుని కుశల ప్రశ్నలు అడిగితిని. ఆ మునియు నా సత్కారమును మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములను తెలియజేసుదును. ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినమున సూర్యోదయమైన తర్వాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుటకు కానీ లేక వినుట గాని చేయుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాక అశ్వమేధ యాగము చేసిన యెడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము కానీ తీర్థస్నానములు చేయగా వచ్చిన ఫలము గాని లేక దాన పుణ్యములు అనగా వంద యాగాలు చేసినంత ఫలము గాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చినా గాని దశమి ఆదివారంగా వచ్చినా కానీ ఉదయమే స్నానము చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజున ఉదయము స్నానము చేసినను మానవుడు ఎటువంటి పాపములైనను విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నదీ స్నానము ఆచరించి దాన ధర్మములు ఆచరించి మాఘపురాణం పఠించినను లేక వినును మరుజన్మలో బ్రాహ్మణులై జన్మించుదురు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించిన మాటలు ఆడిదని. అయ్యా మునోత్తమ, మీరు పలికిన విషయములు నాకు తెలియను.
అన్నీయు బూటకములే. వాటిని నేను యథార్థములని అంగీకరించను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. గాన నేను ఏ మాఘమాసము చేయుట గాని, దాన పుణ్యాదులను చేయుటకు గాని, పూజా నమస్కారములను ఆచరించుటకు గాని చేయును. చలి దినములలో చన్నీళ్లు స్నానము చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బాధలు చెప్పకుండు, నాకున్న ఫలము నాకు చాలును ఆ మునితో అంటిని. ఆ మాటలను ముని కోపము వచ్చినది. ముఖం చిట్లించుకుని, సరే, నేను చెప్పవలసినది చెప్పితిని, అది నా ధర్మమని యజ్ఞముకు కావలసిన ధనము తీసుకోకుండానే వెళ్ళిపోతున్నాడు. అంతటా నేను ఆ మునిని చేతులు పెట్టి బ్రతిములాడి ఎట్టకేలకు అంగీకరింపజేసి ధనమును తీసుకుని పోయెను. ఆ విధముగా నేను కొంతకాలము రాజ్యము ఏలి ప్రాణములను విడిచితిని. తర్వాత నాకు వరుసగా ఏడు జన్మలు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలము ఏమో గాని కుక్కకు ఏడు జన్మలు బాధపడుతుంది. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలము చుట్టూ మూడు పర్యాయములను ప్రదక్షిణము చేసితిని. కాన నా పూర్వజన్మము స్మృతి నాకు కలిగినది. దైవయోగ్యము ఎవరూ తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ స్మృతి ఎట్లు సంక్రమించినదో వివరింపండని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతము విని గౌతమ మహాముని ఆశ్చర్యపడి, మాఘమాసము నా నీవు చులకన చూచుట వలన ఎంతటి విపత్తు వాటిల్లినదో అనుభవమే చెప్పుచున్నది. నీ వద్దకు వచ్చిన మునుత్తముని అతను పలికినటువంటి విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడివైతివో ఆ వృత్తాంతమును వివరించింది. సావధానుడివై ఆలకింపుము. నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరముందుడ ఈ మాఘమాసమంతయు కృష్ణానదిలో స్నానము జపములను చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోదునని వచ్చి ఉంటిని. మేమందరము ఈ వృక్షరాజుకు క్రింద విష్ణు విగ్రహాన్ని పూజించుకొనుచున్నాము. రూపంలోనున్న నీవు దారిని పోతూ ఇచ్చట నైవేద్యమును చూసి తినవలననియుడు ఆశతో పూజా సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగానున్నావో తెలుసా? నీ శరీరమును బురదమై తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధమై భగవంతుడిని పూజ చేయుచున్న సమయంలో అచటకు జంతువు కాని పక్షి కాని వచ్చి ఉన్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యముగా ఉన్నందున నా శిష్యులు నిన్ను తపోదండముతో నిన్ను కొట్టబోటుచే పారిపోయి నైవేద్యమును తినవలనని ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చినావు, కూర్చుంటివి. మరలా నా శిష్యులు నిన్ను కొట్టబోటుచే పారిపోయి తిరిగి మళ్ళీ వచ్చి ఉన్నావు. అట్లా మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నిజ రూపమును ప్రసాదించినాడు. అనగా భగవంతుని మండపము చుట్టూ తిరుగుట వలన మాఘమాస ఫలము కలిగి పునర్జన్మ వచ్చిందన్నమాట. ఒక మాఘమాసము అంతయు నదిలో స్నానము చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనము చేసినచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టుకున్న ఒక తొర్ర నుండి ఒక మాండూకము బయటకు వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరిచి అటు నిటు గెంతుచుండును. అట్లా గెంతుటలో మండపం వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెంలో హఠాత్తుగా కప్పరూపమును వదిలి ముని వనితరముగా పారిపోయెను. ఆమె నవయవ్వనవతి, అతి సుందరాంగి. గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమ మహాముని, అమ్మాయి, నీవెవరు దానవు, నీ నామధేయము ఏమి, నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తెలియజేయుటకై ఇట్లా చెప్పుతుండును. ఇది ఈ మాఘపురాణంలో ఐదవ అధ్యాయం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.